బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
కసింకోట మండలం చిన్న ఏనుగుతని గ్రామానికి చెందిన ఆలయ కమిటీ చైర్మన్ అడారి రమణబాబు అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ విజయం సాధిస్తే జంపపాలెం గ్రామంలో వెలిసిన కనకదుర్గమ్మకు ఐదు వందల ఎనిమిది కొబ్బరికాయలు కొడతానని మొక్కుకోవడం జరిగింది. ఆయన కోరుకున్న విధంగా కొణతాల రామకృష్ణ ఘన విజయం సాధించడం వలన కనకదుర్గ అమ్మవారికి ఆలయ కమిటీ చైర్మన్ అడారి రమణబాబు తాను అనుకున్న విధంగా ఐదు వందల ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. కార్యక్రమంలో జంపపాలెం గ్రామ సర్పంచ్ దేవనాయకి నాయుడు దేవకి నాయుడు మరియు అడారి సూరిబాబు, అడారి సత్యబాబు, గొంతిన శ్రీను, గొంతిన చిరంజీవి మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏమమ్మా? ఏమో రెండు పొలుకులు చెప్పాలమ్మా. రామరే, ఎందుకు పిలుస్తున్నావు? మరి అనుకోలే కోరుకోవాలి. మనకి హెచ్ఆర్కి వచ్చింది ఇంకే
పేరు నీకున్నది, నేను చెప్పాలి కదా. ఏ రా-